మీరు స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడే బంగ్లాదేశ్ స్ప్లిట్ కూడా జరిగింది భారతదేశంలో.
అవును,
పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ స్ప్లిట్ జరిగింది. మీరు అప్పుడు ఇంటర్నేషనల్ యూనియన్ ఆఫ్ స్టూడెంట్స్కి జనరల్ సెక్రటరీనా?
ఒక రిప్రజెంటేటివ్ సెక్రటేరియట్లో ఉంటారు. ఏఐఎస్ఎఫ్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, నామినల్గా వైస్ ప్రెసిడెంట్గా లేకపోతే సెక్రటేరియట్ మెంబర్గా ఉంటారు. మన రిప్రజెంటేటివ్ కూడా ఒకరిని పెడతారు. డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి పోరాట సందర్భంగా సెక్రటేరియట్ మీటింగ్కు నేను వెళ్ళాను. ప్రాగులో, చెకోస్లోవేకియా,
ఎక్కడ జరిగింది మీ మీటింగు? ప్రాగ్లో జరిగింది.
అదే హెడ్ క్వార్టర్, మాస్కో మీదుగా అక్కడికి వెళ్ళాను. ఆ సమావేశంలో నేను, జోగిందర్ సింగ్ దయాల్ మా ప్రెసిడెంట్, మేము ఒక తీర్మానం ప్రవేశపెట్టి బంగ్లాదేశ్ లిబరేషన్ వారిని బలపరచాలని, వారు బలపరచాలని సోవియట్ యూనియను మిగిలిన దేశాలు, ఇది ఒక దేశాన్ని విభజించే ఆ దేశంలో ఉన్నవారు వాళ్ళు అడిగితే కన్సిడర్ చేస్తారు, మీరు బయట నుంచి మీరు చెప్తే నిన్ను కన్సిడర్ చేయమని వచ్చే సమావేశంలో చర్చ చేద్దాం. నేను ఇక్కడికి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఏఐఎస్ఎఫ్ నేషనల్ ఎగ్జిక్యూటివ్లో చర్చించి బంగ్లాదేశ్ నుంచి అక్కడ బిఎస్యు బంగ్లాదేశ్ స్టూడెంట్స్ చాలా పవర్ఫుల్ ఆర్గనైజేషన్, ఆ ఆర్గనైజేషన్ ద్వారా ఒక లెటర్ తీసుకురావాలని నిర్ణయం చేశాను. వెస్ట్ బెంగాల్ కామ్రేడ్స్కు చెప్పాను, కానీ వాళ్ళు సంపాదించలేకపోయారు. అప్పటికే బాగా సాయుధ పోరాటం జరుగుతుంది. అందుకని నేను అస్సాం వెళ్ళి అస్సాం నుంచి బంగ్లాదేశ్ పోదామని ఇంకొక విద్యార్థి మిత్రుడు వెస్ట్ బెంగాల్ నుంచి ఆయన నేను ఇద్దరం బయలుదేరి వెళ్ళాం. కానీ బంగ్లాదేశ్లోకి అక్కడ వెళ్ళలేకపోయాం. సరిహద్దులంతా బాగా ఉద్రిక్తంగా ఉంది. అక్కడి నుంచి త్రిపుర వెళ్ళాం. త్రిపురలో ఒక రాత్రి ఎమ్మెల్యే హాస్టల్లో మేము పడుకొని ఉంటే హాస్టల్లోనే తుపాకీ కాల్పులు వినపడ్డట్టు అనిపించింది. మేము భయపడి లేచి బయటికి వస్తే బార్డర్ ఒక కిలోమీటర్లో ఉంది. అందుకని అగర్తలాలో ఇట్లాంటి కాల్పులు రోజు వినపడుతుంటాయి, వాళ్ళు సరిహద్దు దాటి విధులు రావాలి. సరే, అక్కడి నుంచే మోహన్ అని ఒక Retired military officer who was dismissed from Indian Army for supporting freedom struggle. ఆయన అలాంటి రిటైర్డ్ ఆఫీసర్లు బంగ్లాదేశ్లో వారికి శిక్షణ ఇస్తున్నారు ముక్తి వాహినికి. ఆయన్ను కలుసుకున్నాం. ఆయన వామపక్షానికి దగ్గరగా ఉన్నాడు. ఆయన మమ్మల్ని బంగ్లాదేశ్లోకి తీసుకెళ్ళాడు. ట్రైనింగ్ ఇచ్చే ఒక కిలోమీటరే, ఎక్కువ దూరంగా లోపల ఒక కిలోమీటర్ అవతల ఒక గ్రామంలో ఒక పడిపోయిన స్కూల్లో మమ్మల్ని అక్కడ పెట్టి వారి ద్వారా మెసేజ్ పంపించారు. దాదాపు ఐదు ఆరు గంటల తర్వాత ముక్తివాహిని విద్యార్థి నాయకుడు ముజిబూర్ రెహమాన్ గారి పార్టీకి సంబంధించిన విద్యార్థి, మరొక విద్యార్థి నాయకుడు, వాళ్ళు ఇద్దరు వచ్చి కలిశారు. వారితో విషయం చెప్పాం. వారు మేము ఉత్తరం పంపిస్తాం, ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వలేము, దానికి మా వాళ్ళు నిర్ణయం చేయాలి, త్రిపురలో ఆగుతామని చెప్పారు. మేము తిరిగి వచ్చిన తర్వాత రెండు రోజులకు ఈ మోహన్ ద్వారానే వారు లెటర్ ఇచ్చారు. ఈ లెటర్ వచ్చిన తర్వాత మళ్ళీ చెకోస్లోవాకియాకి వెళ్ళి దీన్ని ఇచ్చి చర్చించడం. వారు అప్పుడు కూడా సుముఖంగా లేరు. మళ్ళీ తర్వాత సమావేశం జరిగేటప్పటికీ ఇక బంగ్లాదేశ్ విముక్తి అవుతుందనుకున్నప్పుడు అప్పుడు అంతర్జాతీయ విద్యార్థి సంఘం ఈ లిబరేషన్ స్ట్రగుల్కు మద్దతు తెలిపింది. వారు ఏ దేశాన్నైనా చీల్చే ప్రయత్నాలు అనే అభిప్రాయంతో ఉన్నారు. ఆ రకంగా మొదటిసారి బంగ్లాదేశ్లోకి వెళ్ళి ఆ తర్వాత
డెబ్బై ఒకటిలో మీరు బంగ్లాదేశ్ విముక్తి విషయంలో మీ ప్రమేయానికి గుర్తింపుగా భారత ప్రభుత్వం కానీ ఇందిరాగాంధీ కానీ మిమ్మల్ని పిలిచి శబాష్ అంటాం కానీ మీకు ఏమైనా సపోర్ట్ చేయటం కానీ జరిగిందా?
లేదు లేదు అట్లా ఇదంతా మేమేం ఓపెన్గా చేయలేదు. ఇది ఇట్లాంటి అయితే గవర్నమెంట్కి తెలియంది తెలియదని కాదు, తెలుసు. మేము త్రిపురలో ఉండగానే అక్కడ పోలీసు, ఆర్మీ వీళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు లోపలికి వెళ్ళారు, ఇవన్నీ వివరాలు కనుక్కున్నారు. మేము మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా బాగా ఫ్రెండ్లీగా ఉన్నారు. అది అయిన తర్వాత
అప్పటికి అప్పటికి డెబ్బై ఒకటి ప్రాంతంలో అప్పటికి వెస్ట్ బెంగాల్లో నక్సల్ మూమెంట్ బాగానే ఉంది. నక్సల్ మూమెంట్కి వ్యతిరేకంగా గవర్నమెంటు ఊచకోత కూడా బాగానే ఉంది. ఆ నేపథ్యం ఎట్లా మీరు?
మీ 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 మీరు చూసింది మీ అంశం, మీ అభిప్రాయం.
అప్పటికి అప్పటికి నక్సల్ మూమెంటు కొంత
చారు మజుందార్, కాను సన్యాల్ వీళ్ళ నాయకత్వాన
ఉన్న పరిస్థితుల్లో నేను చూసినప్పుడు సిపిఐ బలంగా ఉన్న మిడ్నాపూర్ జిల్లాలో నక్సలైట్ మూమెంటు బాగా ఉండేది. సంతోష్ కుమార్ అనుకుంటా ఒక ఆయన అక్కడ ఆ ప్రాంతంలో పెద్ద నాయకుడిగా ఉండే. నేను ఇంకో విషయం చెప్పాలి. డెబ్బై రెండులో బంగ్లాదేశ్ లిబరేషన్ తర్వాత బంగ్లాదేశ్ స్టూడెంట్స్ యూనియన్ కాన్ఫరెన్స్కు నన్ను ఆహ్వానించారు. But they were happy. అంతకుముందు నేను వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఢాకాలో జరిగింది. మేము అప్పుడు ఢాకాకు ప్రతిరోజు విమానాలు లేవు. అందువల్ల మేము బంగ్లాదేశ్కు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడానికి ప్రయత్నం చేశాం. పోవటానికి పర్మిషన్ ఇచ్చారు. మాతో పాటు ఒక బీహారీ ముస్లిం స్టూడెంట్ లీడర్ని తీసుకెళ్ళి సాలిడారిటీ చూపించండి. మేము వెళ్ళిన తర్వాత రాత్రి ఒక హోటల్లో ముస్లిం పేరు హోటల్ రిజిస్టర్లో రాసేటప్పుడు ఎక్కడ అడ్రస్ అని అడిగారు. బీహార్ అని చెప్పి వెంటనే పెద్ద గొడవ అయిపోయింది. బీహారీ ముస్లిమ్స్ అసలు ఈ బంగ్లాదేశ్లో ఇట్లా ఇవన్నీ చేశారు, అరాచకాలు చేశారు, ఈ తన సంగతి ఏదో తెలుస్తాం అని అతన్ని రక్షించుకోవడం మాకు పెద్ద సమస్య. బంగ్లాదేశ్ ముస్లింలు మర్డర్ చేశారని, రేప్ చేశారని అతడు ఏడ్చుకుంటూ చెప్పాడు. వాళ్ళు కూడా ముస్లింలే. ఇంకో హోటల్ వర్కరు మాకు సహాయం చేశాడు. ఆయన ఏమన్నా అంటే, ఇవాళ రాత్రి మీ మీద దాడి జరుగుతుంది, మీరు లాల్ బాయి అని ఒక కమ్యూనిస్ట్ ఉన్నాడు ఈ ఊళ్ళో, ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆయన ఈ ఊళ్ళో ఒకడే కమ్యూనిస్టు, కానీ ఊరంతా పాపులర్, ఆయన కంట్రోల్ చేయగలడు. సరే, మొత్తం మీద ఒక మెసేజ్ ఆయనకు పంపి ఆయన ద్వారా మేము ఈ కామ్రేడ్
మీరు అట్లాగే ఏదో కాన్ఫరెన్స్కి వెళ్తూ ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళారు.
ఏఐఎస్ఎఫ్ ప్రెసిడెంట్, ఏఐవైఎఫ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తాష్కెంట్లో భారత సోవియట్ యువజనోత్సవాలు జరిగాయి. ఆ యువజనోత్సవాల్లో ఒక పెద్ద డెలిగేషన్, దాదాపు డెబ్బై ఎనభై మంది ఉంటారు.
యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, జే ఎంజీఆర్ అప్పుడు సీఎం తమిళనాడు, వాళ్ళ పార్టీ నుంచి కొంతమంది ఉన్నారు, అకాలీదళ్లో వాళ్ళు ఉన్నారు. ఇట్లా అన్ని సంఘాలకు సంబంధించి దానికి నేను లీడ్ గ్రూప్ లీడర్గా ఉన్నాను. సెక్రటరీగా పిసి చాకో, తర్వాత కేరళ మంత్రి, ఆయన సెక్రటరీగా మేమిద్దరు వెళ్ళాం.
కేరళలో మంత్రి కూడా అయ్యాడు, కాంగ్రెస్ పార్టీ అతను.
అయితే నేను వెళ్ళేటప్పుడు నాకు పిస్టులతో బాగా జ్వరం వచ్చి నేను temperature one nought three one nought four ఉంటే వెళ్ళలేకపోయాను. అయితే లీడర్ ఎవరు అని ఎయిర్పోర్ట్లోనే గొడవ జరిగింది. లీడర్ లేడు కాబట్టి సెక్రటరీ లీడర్ అని యూత్ కాంగ్రెస్ వాడు. ఇది యువజన సమాఖ్య లీడర్ తప్ప వ్యక్తి ఇంపార్టెంట్ కాదు అని వీళ్ళు. ఇదంతా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది. అప్పుడు ఇమ్మీడియట్గా నన్ను వెళ్ళమని ఒక టూ డేస్ లేటుగా నేను బయలుదేరాను. మాస్కోకు కూడా ప్రతిరోజు ట్రైన్స్ ఫ్లైట్ లేవు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఫ్లైట్ ఉంది, కాబూల్ నుంచి తాష్కెంట్కు ఫ్లా ఫ్లైట్ ఉంది అని చెప్పారు. నేను హడావుడిగా టికెట్ తీసుకొని వెళ్ళాను. అది వయా పాకిస్తాన్ పోతుంది. పాకిస్తాన్లో అది కరాచీలో ఆగినప్పుడు నా పైలటు, మేము కిందికి దిగుతాం, నీకు వీసా లేదు, నువ్వు కిందికి దిగవద్దు అన్నాను. అయితే ఏసీ లేదు, బాగా వేడిగా ఉంది. అరగంట అయిన తర్వాత నేను ఇబ్బంది పడి కిందికి దిగి టీ తాగుదామని నేను అక్కడ ఒక కానిస్టేబుల్ సెక్యూరిటీ ఉంటే అతన్ని చాయ్ మిల్తీ అని అడిగాను. అంటే హిందుస్థానీ అని అడిగాడు. అవును అంటే నా చేయి పట్టుకొని లాగబోయాడు.
జరిగిన పీరియడ్లో
కొద్ది రోజు వెనక్కి వెళ్ళి పరిగెత్తాను, కూర్చున్నాను.
ఫ్లైట్ ఎక్కేసి కూర్చున్నారు.
కాస్త గొడవ అయింది. ఓ పది పన్నెండు మంది సెక్యూరిటీ వాళ్ళు వచ్చారు. అయితే విమానం ఎక్కలేదు, వాళ్ళు కిందికి దింపమని పైలటు అంగీకరించలేదు. ఒక forty five minutes one hour గొడవ జరిగింది.
పాస్పోర్టు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ చేతికి ఇవ్వద్దు, పాస్పోర్ట్ పోతే నువ్వు చేయడం అన్నట్టు, నువ్వు అసలు కిందికి ఎందుకు దిగావని పైలట్ బాగా కోపడ్డాడు. టీ తాగుదామని ఇట్లా జరిగింది. సరే, అల్టిమేట్గా వాళ్ళు ఎందుకో వదిలేశారు. ఫ్లైట్లో అక్కడి నుంచి చాలామంది మళ్ళీ ఇక్కడ ప్యాసింజర్లు కొందరు, అక్కడ ప్యాసింజర్ కొంతమంది వచ్చారు. నా పక్కన ఎవరు కూర్చోట్లేదు. అల్టిమేట్గా ఒక అతను వచ్చి కూర్చున్నాడు. మిగిలిన వాళ్ళంతా నా వైపు వేలు పెట్టి చూపిస్తారు. నేను అతను అడిగాడు, ఎందుకు పోతున్నావు ఆఫ్ఘనిస్తాన్లో? నేను తాష్కెంట్ పోతున్నాను, ఐఏఎస్ఎఫ్ జనరల్ సెక్రటరీ. అంటే నేను All Pakistan Students Federation general secretary అని చెప్పాడు. But I'm going to Switzerland. Khan Khan Wali Khan son ఆయన, వలీ ఖాన్, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్
కుమారుడు, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ కుమారుడు వలీ ఖాన్, వలీ ఖాన్ కొడుకు ఇతను.
అతను నాకు ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను స్టడీస్ పేరుతో స్విట్జర్లాండ్కి వెళ్ళిపోతాను. మేము అక్కడ దిగిన తర్వాత కూడా ఆయన తనెవరో బయటికి చెప్పడానికి సిద్ధంగా లేదు. There was a threat to his life అక్కడ. అయితే వాస్తవానికి ఆయన పేరు చెప్తే అక్కడ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో స్థానం కూడా. అయితే ఆయన చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఈ గొడవంతా జరిగి లేట్ అయ్యేటప్పటికి కాబూల్ నుంచే ఫ్లైట్ వెళ్ళిపోయింది,
మీ తాష్కెంట్ ఫ్లైట్ వెళ్ళి
తాష్కెంట్ ఫ్లైట్. నా దగ్గర ఎనిమిది డాలర్లు ఒక వంద రూపాయల నోటు. అక్కడేమి వెహికల్స్ లేవు, ఒక్కటే ట్యాక్సీ ఉంది. కాబూల్ ఆ రోజుల్లో ఎయిర్పోర్ట్లు ఇవన్నీ చాలా చిన్నవి. ఈ మిత్రుడు నన్ను ఊళ్ళో తీసుకెళ్ళి ఎక్కడ ఉంటావు అన్నాడు. ఎక్కడ ఉంటావు నాకు తెలియదు, ఇట్లా జరిగింది అన్న. అంటే ఇవాళ ఫ్రైడే, గురువారం, రేపు ఫ్రైడే సెలవు, ఎల్లుండి శనివారం రష్యన్ ఎంబసీ సెలవు, ఆదివారం సెలవు. నువ్వు నాలుగు రోజులు ఇలా ఉంటే తప్ప నీకు మళ్ళీ మాస్కో వెళ్ళే అవకాశం లేదు.
సరే, ఆయనతో పాటు హోటల్ తీసిపోయి ఆ హోటల్లో తన రూమ్లోనే ఉంచుకున్నాడు. ఆయన అక్కడున్న సందర్భంలో ఆ రాత్రి మమ్మల్ని ఖాళీ చేయమని ప్రొపరేటర్ గొడవ పెట్టాడు. ఒక ఇండియన్ ఒక పాకిస్తాన్ ఒక రూమ్లో ఉంటే ఒకడు చస్తాడు, ఒకడు పారిపోతాడు, కాబట్టి మీరిద్దరు ఒక హోటల్లో ఉండటానికి ఒక రూమ్లో అన్నాడు. మేమిద్దరం మంచి స్నేహితులమే అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆడికి ఇంగ్లీష్ రాదు, నాకు ఆఫ్ఘన్ రాదు, కానీ అతను మొత్తం మీద ఒక మేనేజర్ రాత్రి తలుపుకు అడ్డంగా పడుకోబెట్టించి మేమిద్దరం చంపుకోకుండా చూ చూసేటువంటి పద్ధతి చేశారు. మరుసటి రోజు మార్నింగ్ నేను నా సమస్య చెప్పాను, ఇట్లా ఉంది ఏం చేయాలని. ఆయన ఎం ఎంబసీకి వెళ్ళి ప్రయత్నం చేయమని ట్యాక్సీ డబ్బులు ఇచ్చి పంపించారు. Embassy was closed Saturday, మండేనే తెరుస్తారని చెప్పి.
మీకు వీసా లేదా?
వీసా వాళ్ళు అడగలేదు నాకేం. ఇండియన్స్కు వీసా అప్పుడు అవసరం లేదు.
మాస్కోకి అవసరం లేదు, ఆఫ్ఘనిస్తాన్కి అవసరం లేదు.
ఆఫ్ఘనిస్తాన్కు
మాస్కోకి వెళ్ళడానికి వీసా ఉంది కదా, మరి ఇంకా ఎంబసీ ఎందుకు మీకు?
మాస్కో వీసా,
ఫ్లైట్ ఎక్కేయచ్చు కదా.
ఫ్లైట్ టికెట్ కావాలిగా నాకు,
ఓ టికెట్ డబ్బులు లేవు,
డబ్బులు. ఆ పాత టికెట్ పనిచేయదు పనిచేయదు.
పాత టికెట్ పనిచేయదు.
అంటే ఇతను ఏం చేశాడంటే, నేను నీకు ఒక సాయం చేస్తాను, ఇవాళ నేను వెళ్ళిపోతున్నాను స్విట్జర్లాండ్కు. ఆయన మళ్ళీ ఇంకేదో దేశం వెళ్ళి అక్కడి నుంచే స్విట్జర్లాండ్ వెళ్ళారు. ఆయన వెళ్ళే ముందు ఒక సర్దార్జీ షాపు ఒకటి ఉంటుంది మార్కెట్లో, పలానా షాప్ పేరేదో ఉంటుంది, అయితే అంతా Afghan language, you can't identify. నేను రాసి పెడతా రాసిస్తాను, అది తీసుకెళ్ళి మార్కెట్లో అడుగు అంటే వెళ్ళి సర్దార్జీని అడిగాను. అడిగి నా సమస్య ఇది అని చెప్పాను. Is a party member Sardarji. ఆఫ్ఘనిస్తాన్లో కమ్యూనిస్ట్ పార్టీ
లిటరల్లీ మీరు కాబూల్లో అడుక్కుని ఫ్లైట్ ఎక్కారు.
పోస్ట్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళాడు. పోస్ట్ ఆఫీస్లో ఒక ఇంగ్లీష్ లెక్చరర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన పని ఏమిటంటే, రోజు ఆయన పాఠం చెప్పడం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి విదేశాలకు ఉత్తరాలు రాసేవారికి ఇంగ్లీష్లో అడ్రస్సులు రాసి పెడతారు.
వాళ్ళు కొంత డబ్బులు ఇస్తారు. ఆయనకు నన్ను పరిచయం చేశాడు. ఆయన కాసేపు నన్ను కూర్చోబెట్టి నీ పార్టీ మెంబర్షిప్ కార్డు ఉందా అని అడిగాడు. ఉందని చూపించాను. నేను చూపించబోతుంటే ఆయన గట్టిగా అరిచాడు, keep it in your packet. అక్కడి నుంచి పక్కన బయట ఓ పబ్లిక్ బాత్రూమ్ తీసుకెళ్ళి లోపల బాత్రూమ్ లోపల నాకు కార్డు చూశాడు. అయితే అది తెలుగులో ఉంది, మెంబర్షిప్ ఇంగ్లీష్లో ఉంది. అది ఆయన సంతకం అది గుర్తు
ఎవరి సంతకం ఉంది? పుల్లారెడ్డిదా, నీలం రాజశేఖర్దా?
కాదు కాదు, Delhi party unit student units
Delhi party ఎవరు ఎవరు మీ సెక్రటరీ అప్పుడు?
అక్కడ Delhi party unit party head క్వార్టర్లో ప్రేమ్ సాగర్ గుప్తా
ఫరూకీనా, ప్రేమ్ సాగర్.
ఆయన సంతకంతో ఉండే. అది అయిన తర్వాత అప్పుడు వాళ్ళు నన్ను ఇంకొక కూరగాయలు అమ్మేవాడి దగ్గర తీసుకెళ్ళి, అతను కొంచెం సానుకూలంగా ఉండి నిన్ను ఉస్తాద్ దగ్గర తీసుకెళ్తాను. ఉస్తాద్ ఎవరు అంటే నాకు నాకు అప్పటికే చాలా తిరుగుడు అయిపోయింది. అటు సరే అల్టిమేట్గా ఉస్తాద్ అంటే వాళ్ళ థియరిటిషియన్, ఒక మౌల్వీ టైపు, ఆయన దగ్గర తీసుకెళ్ళటానికి ట్రై చేశాం. But he refuse to meet. ఆయన మళ్ళీ ఇంగ్లీష్ టీచర్కి లెక్చరర్కు బాధ్యత ఇచ్చి కొన్ని క్వశ్చన్లు పంపించారు. మీ పార్టీ సెక్రటరీ ఎవరు, మీ సెక్రటేరియట్ మెంబర్లు ఎవరు, ఫరూకీ తెలుసా మీకు అని ఇవన్నీ అడిగి, ఇవన్నీ తెలుసు అన్న తర్వాత అప్పుడు మరొక హోటల్కు షిఫ్ట్ చేసి నాకు భోజన వసతి ఏర్పాట్లు చేసి సోమవారం ఉదయం ట్యాక్సీలో రష్యన్ ఎంబసీకి ఈ ఇంగ్లీష్ టీచర్ ద్వారా తీసుకెళ్ళి వీసా మళ్ళీ టికెటు ఇవన్నీ ఇప్పించే ఏర్పాటు చేశారు. ఆ రకంగా కాబూల్లో అప్పుడు మన ఓల్డ్ ఢిల్లీ ఓల్డ్ హైదరాబాద్ లాగా ఉంది కాబూల్. ఒక మూడు నాలుగు వీధులు మాత్రమే కొంచెం బాగా డీసెంట్గా ఉన్నాయి. అప్పటికి ఇంకా ఆఫ్ఘన్ రెవల్యూషన్ జరగలేదు. But it was a interesting experience.
అప్పుడు మీరు వీళ్ళని ఎవరినైనా కలిసారా? దోస్తుం
దోస్తును తర్వాత కలిశారు చెకోస్లోవేకియాలో విప్లవం తదనంతరం. ఆయన
దోస్తుల్ని కలిశారు.
దోస్త్ is a military, ఈ దోస్తో కాదో తెలియదు. He was a young military officer.
ఇది బబ్రక్ కర్మల్ ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు.
అతను ఏం చెప్పాడంటే, మేమందరం మమ్మల్ని రష్యాకు ట్రైనింగ్ పంపించారు, అక్కడ మిలిటరీ ట్రైనింగ్ తప్ప మాకేమి చెప్పేవారు కాదు. అయితే దేశంలో తిరగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంతమంది ఈ సోషలిజం బాగుంది అని మేమందరం ఫీల్ అయ్యాం. మేము we decided to contact underground communist party.
అంటే అప్పుడు దావూద్ ప్రభుత్వమా ఆఫ్ఘనిస్తాన్లో?
దావూద్ ప్రభుత్వం మనం
దావూద్ ప్రభుత్వం షాని కూలగొట్టి దావూద్ అధికారంలో ఉన్నాడు.
ప్రజ ఏమిటంటే ఇతనేమంటాడు, Dawood brother in law of king Zahir Zahir
Shah Zahir Shah,
Zahir Shah wanted to bring some reforms. దానికి ఈ తెగల నాయకులు వ్యతిరేకం.
అదే హెక్మతియారు వీళ్ళందరూ వ్యతిరేకం.
ఇతను బయట వేరే దేశాలకు టూర్ వెళ్ళినప్పుడు ఈ దావూదు సర్వసైన్యాధిపతిగా ఉండి రివోల్ట్ చేశాడు. అక్కడ ఇది నేను చెప్పిన ఉస్తాద్ అని ఉన్నాడు, ఆయన్ను హత్య చేశారు ఈ దావూద్ ఉన్నప్పుడు. ఆయన కమ్యూనిస్ట్ అని వీళ్ళకి తెలుసు. దాని మీద జనంలో తీవ్రమైన అసంతృప్తి, ప్రద ప్రదర్శనలు జరుగుతుంటే వాళ్ళ మీద పోలీస్ కాల్పులు.
మనం బంగ్లాదేశ్ గురి
ఈ పోలీస్ కాల్పుల్లో చాలామంది చనిపోయారు. దాంతో అది వైడ్ స్ప్రెడ్ అయింది. ఆ దశలో ఏ మొత్తం మళ్ళీ ఎంతమందినైనా కాల్చండి, ప్యాలెస్ దగ్గర రాని దావూద్ ఆర్డర్. అప్పుడు ఒక పార్కులో కమ్యూనిస్ట్ పార్టీ సమావేశం జరుగుతుంటే అక్కడికి వెళ్తే వాళ్ళు మిలిటరీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి వస్తుంది అనుకుని చేతులు పైకి లేపారు. కాదు, మేము మీ అడ్వైజర్ అడగడానికి, చాలామంది చనిపోయారు, ఇంకా చంపమంటున్నాడు. అంటే మీరు చెప్పినట్టు మేము చెప్పినట్టు చేస్తే మీకు అడ్వైజ్ చేస్తాం అంటే వెళ్ళి you fire on Dawood on the palace, ముందు ప్యాలెస్ సెక్యూరిటీని కాల్చేసేయండి అని వాళ్ళు వాళ్ళని కాల్చి దావూద్ని చంపి మళ్ళీ వచ్చేటప్పటికి వాళ్ళు ప్యాలెస్ దగ్గరికి వచ్చి పార్టీ రెండు ముక్కలుగా ఉంది.
మేము ఇద్దరం యునైట్ అవుతామని జైలుకి వెళ్ళి పొలిటికల్ ప్రిజనర్స్ అందరినీ రిలీజ్ చేశారు. ఆ తర్వాత అప్పుడు అక్కడ లెఫ్ట్ గవర్నమెంట్ వచ్చింది. This is what he explain in detail. ఇంకా చాలా
ప్రజలు అనుకున్నట్టుగా రష్యన్ ఇంటర్వెన్షన్తో అక్కడ తిరుగుబాటు జరిగి ప్రభుత్వం, సోషలిస్ట్ ప్రభుత్వం రాలేదు, ప్రజల తిరుగుబాటుతోనే వచ్చింది.
కాదు కాదు అక్కడ ఈ ఈ ఇస్లామిక్ టెర్రరిస్ట్ వాళ్ళు అమెరికా సహాయంతో తిరుగుబాటు చేయడానికి
ఇప్పుడు మనం రెండు దేశాల గురించి మాట్లాడాం, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్. ఇప్పుడు మనం పాత ఆంధ్రప్రదేశ్కి వచ్చేద్దాం కాసేపు. మీరు ఇక్కడ విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు, తర్వాత మహబూబ్ నగర్ జిల్లా నాయకుడిగా ఉన్నప్పుడు మీకు కొన్ని సంఘటనలు వ్యక్తిగతంగా జరిగాయి. ఒకటి, మీకు అంజయ్య గారికి ఉన్న సంబంధం, అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగా ఉండేది, అప్పుడు మీరు స్టూడెంట్ లీడరు.
స్టూడెంట్ మూమెంట్ అయిపోయి దానికి ఇన్ఛార్జిగా ఉన్నాను అంజయ్య గారు ముఖ్యమంత్రి.
మేము అంతా స్టూడెంట్ లీడర్స్, మీరు ఇన్ఛార్జ్.
అయితే ఆయన రాజబహదూర్ గౌరు, ఆయన్ను ఓ పూట కలవటానికి వెళ్ళాను. మహేందర్ గారు తీసుకెళ్ళారు. గెస్ట్ హౌస్లో ఉన్నాడు ఆయన, నారాయణ గారు
అది బర్కత్పుర, బాగలింగంపల్లి బర్కత్పుర ఏరియాలో చిన్న ఇల్లు, టూ ఆర్టీ హౌస్ అది, two R T, two room terrace house.
ఆ ఏరియా. మేము విజయవాడలో మహాసభ జరుపుతున్నాం, విద్యార్థి సంఘం. ఊరేగింపు నడపడానికి పోలీస్ పర్మిషన్ ఇవ్వట్లేదు అంటే నేను ఒకటి అడుగుతాను చెప్పండి, మీరేమో చర్చించుకుంటారు అంటే ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్. అయితే అయితే ఆయన బయటికి అనుకున్నంత అమాయకుడు కాదు. ఆయన కాలికేస్తే మెడకు మెడకేస్తే. అదే మీరు ఫ్రీ ఇంజనీరింగ్ కాలేజీలు కావాలని మీరు కోరుతున్నారు. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్లు ఇవ్వాలని మేము పెట్టాం. వాళ్లకు ఫ్రీగా టీచ్ చేయాలని ఆ కండిషన్తో ఒక ఎనిమిది కాలేజీలు పర్మిషన్ ఇస్తాను. అంటే నాలుగు కాలేజీలు ఫ్రీగా గవర్నమెంట్ డబ్బులు లేకుండా ఎస్సీ ఎస్టీ బీసీలకు వస్తుంది. మంచిదేనా కాదని? ప్రైవేట్ కాలేజీల్లో డబ్బులు డొనేషన్స్ ఇస్తారు. డబ్బులు వాడు ఇస్తాడు, వాడు పోయి బెంగళూరులో ఎందుకు ఇవ్వాల, ఇక్కడే ఇచ్చుకుంటాడు. మన రాష్ట్రం డబ్బు మన దగ్గర ఉంటుంది ఉచితంగా.
మేము కన్విన్స్ కావట్లేదు, నువ్వు చెప్పేదానికి నేను కన్విన్స్ కావట్లేదు అన్నాడు. సరే మీరేదో మీరు తెలుసుకోండి అని. అప్పట్లో డీజీపీలు కాదు ఐజీపీ ఉండేవారు.
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి ఎవరు గుర్తులేదు, ఫోన్లో మాట్లాడాడు, చాలా మర్యాదగా మాట్లాడాడు. ఐజీపీ సార్ ఇట్లేదో జులూస్ తీస్తారట విద్యార్థులు, పోరలు ఊరేగింపు చేస్తే మీకే అబ్జెక్షన్, పర్మిషన్ వేయండి. వాళ్ళు యాంటీ గవర్నమెంట్, యాంటీ గవర్నమెంట్ ఇస్తారు, చెట్టు మీద కొంగ అంజయ్య దొంగ అంటారు, అంతే ఏముంటుంది అన్నాడు. మేము అట్లాంటి స్లోగన్లు ఇవ్వమండి, ఇవ్వకపోతే మీ వెంబడి ఎవరు వస్తారు అన్నాడు.
అప్పుడే అనుకుంటే జీవితంలో మొదటిసారి కేసీఆర్ని, నాగం జనార్దన్ రెడ్డిని మంత్రులు చేసింది.
అవును, కరువు మంత్రులే వాళ్ళు.
కరువు మంత్రులు, వాళ్ళ పేరే కరువు మంత్రులు. ఎన్టీ రామారావు గారు శ్రీకారం చుడితే దానికి మూల కారణం మీరే.
నాగం జనార్దన్ రెడ్డి పబ్లిసిటీ కోసం ఇట్లాంటి ప్రకటనలు చేస్తున్నారు.